అస్మద్గురుభ్యో నమః. ఈ ప్రశ్న కూడా ఉషకి సంబంధించిందే, ఇంకో పద్ధతిలో అడుగుతున్నారు. ఏమండి, సంధ్య అంటారు కదా, ఉభయ సంధ్యలు అంటారు కదా, ఈ సమయంలో మనం స్నానం చెయ్యవచ్చా చెయ్యకూడదా సంధ్య సమయం దాటిన తర్వాత అని అడుగుతున్నారు. అంతేకాదు, ఈ సమయంలో మనం ఏం చేయొచ్చు అంటే దానికి పద్ధతి ఉంది. సాయంకాల సమయం కానీ ఉదయ సంధ్యలో కానీ నీళ్ల లోపల ముగ్గురు దేవతలు ఉంటారు. ఒకళ్ళు వరుణదేవుడు, అగ్నిదేవుడు, సూర్యుడు. పగటిపూట సూర్యుడు ఆకాశంలో ఉంటాడు, అగ్ని మనం వెలిగిస్తూ ఉంటాం నిజమే. ఈ అగ్ని నీళ్లల్లో ఉంటాడు. నీళ్లల్లో పెర్మనెంట్గా ఉండేది వరుణదేవుడు. బాగుంది. సాయంకాలం కాగానే సూర్యుడు నీటి లోపల ప్రవేశిస్తాడు, అగ్ని బయటకు వస్తాడు, వరుణదేవుడు అక్కడే ఉంటాడు. ఇది జరిగేది. అందుకనే మన పెద్దలు ఉదయ స్నానం చెయ్యమన్నారు, సాయంకాలం రాత్రి స్నానం వద్దన్నారు, సాయంకాల స్నానం చేయమన్నారు. ఏమిటయ్యా ప్రయోజనం అంటావా? మీరు ఎప్పుడైనా బ్రిడ్జి మించి వెడుతుంటే రైలు నీళ్ల వైపు చూడండి, పగటిపూట ఆ నీళ్లు గోదావరి కావచ్చు, కృష్ణా కావచ్చు, ఎర్రగా కనిపిస్తాయి. అవే నీళ్లు రాత్రిపూట తెల్లగా కనిపిస్తాయి. ఎప్పుడైనా మీరు ఆలోచించారా ఎందుకన్నది? పగటిపూట సూర్యుడు ఆకాశంలో ఉన్నాడు, అగ్ని నీళ్ళల్లో ఉన్నాడు, అందుకని ఎర్రగా నీళ్లు కనిపిస్తాయి. రాత్రిపూట అగ్ని బయటకు వచ్చాడు, సూర్యుడు నీటి లోపల ఉన్నాడు, అందుకని తెల్లగా కనిపిస్తాయి. తెల్లవారుజాముని సాయంకాలంలో ఏం జరుగుతుందో తెలుసా? ముగ్గురు ఉంటారు నీళ్ళల్లోకి. అంటే ఒకరు బయటికి రాబోతూ, ఒకడు లోపలికి వెళ్ళబోతూ, ఒకడు పెర్మనెంట్గా ఉండి. దీనికే వేదం తమాషాగా చెప్పింది, నీకు ఒక ఆయనతో పని అయ్యిందండి, పని ఉందండి, వాళ్ళు ఇంటికి వెళ్ళావు, అక్కడ ముగ్గురు పెద్దవాళ్ళు ఉన్నారు, నీకు కావాల్సిన పని ఒకరితోటే, ఆయన ఒక్కరికి దండం పెట్టి వచ్చేసావనుకో, మిగిలిన ఇద్దరికి కోపం వస్తుంది. ఏం చేయాలి? నీ పని ఉన్నది ఒకరితోటి అయినప్పటికీ కూడా ముగ్గురికి కూడా నమస్కరించాలి. అందుకనే ఉదయ సంధ్య లోపల తెల్లవారుజాము స్నానం చేస్తే వరుణదేవుణ్ణి గౌరవించాం, సూర్యుణ్ణి గౌరవించాం, అగ్నిని గౌరవించాం. సాయంకాల పూట కూడా అంతే. ఇది గుర్తుపెట్టుకోండి. చెయ్యలేదనుకోండి సుగ్రీవుడికి పట్టిన దెబ్బలు పడతాయి. ఇంచేత లక్ష్మణస్వామి పక్కన ఉన్నాడు, పట్టించుకున్నాడు పెద్ద మనిషి లేదు, అలాంటి ప్రమాదం జరుగుతుంది. అందుకని ఈ రెండు ఉభయ సంధ్యలు కూడా అలాంటి విశిష్టత కలిగినవి. అంతేకాదు, యాసురాజ వరుణు యాసు సోము విశ్వేదేవ యాసు ఊర్జం మదంతి. ఈ నీటి లోపల విశ్వే దేవతలు ఉంటారు మనకి చక్కగా బలాన్ని ఇవ్వడానికి. సోముడు చంద్రుడు ఉంటాడు, అంతేకాదు వరుణుడు ఉంటాడు, వైశ్వానరో యాసు లోపల అగ్ని కూడా ఉంటాడు. అందుకనే మనకి చాలా చక్కగా నీళ్లు తాగబుద్ధి అవుతుంది మనకి. తా ఆప దేవి ఇమాం అవంతు, అమ్మా జలములారా మమ్మల్ని రక్షించండి అమ్మా అంటారు. అందుకని అయితే వరుణదేవుడు ఏం చేస్తాడయ్యా? వరుణదేవుడుండి మన పాపాలని పుణ్యాలని చూస్తుంటాడట. అందుకనే మన నీళ్ళలోకి వెళ్తుంటే శరీరం వణుకుతుంది కదా. దేనికి వణకడం? సైన్స్ వాళ్ళు ఏదో కారణం చెప్తారు. వేదం చెప్పింది మన శరీరంలో ఉండే పాపాలు వరుణదేవుడిని చూసి భయపడి బయటికి పరిగెడతాయట. అందుకని చెప్పి వణుకుతుంది శరీరం. అంటే నిండా మునిగిన వాడు చలివిడి అంటారు కదా, ఇది ఇంత అంతరార్థం ఉంది. కాబట్టి సాయంకాలం అంటే సూర్యాస్తమయం అవుతూ ఉండగానే స్నానం చెయ్యండి, చేయదలుచుకుంటే. రాత్రిపూట స్నానం చెయ్యకూడదు. దీనికి మహాభారతంలో అర్జునుడి కథ ఉంది, పెద్ద కథ అది. అలాగే తెల్లారిపోయిందనుకుని తెల్లారుజామునే వెళ్ళి నీళ్ళలో పడ్డాడు ఎవరు? నందుల వారు, భాగవతంలో ఉంది. ఈ రెండు ఉదాహరణలు ఇది పెద్ద ఉపన్యాసం అవుతుంది. అందుకని ఉభయ సంధ్యలలో కూడా ఉదయం స్నానం చేయండి, సాయంకాలం చేయలేపారు నీళ్లు ప్రోక్షించుకోండి, దండం పెట్టండి నీటికి, అప్పుడు దీపం వెలిగించండి, క్షేమం కలుగుతుంది. వరుణ, అగ్ని, యమ వీళ్ళు ముగ్గురు, సూర్యుడు చంద్రుడు వీళ్ళు మనకి రక్షణ కలిగిస్తారు. అది స్వస్తి.